ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
ఏంటండి station ghanpur ఆ, కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్లో చేరారు, ఎట్లా ఉంది అక్కడ, ఏంటి పరిస్థితి?
ఈరోజు station ghanpur నుంచి, అలాగే గతంలో మొన్న కొడంగల్ నియోజకవర్గం ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో కూడా, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో కూడా కింది స్థాయి నుంచి ఉన్న కార్యకర్తలు కానివ్వండి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరిక అవుతున్నారు. మరి ఎందుకంటే ఇక్కడ నుంచి ఇంకా ఎలక్షన్లకు నాలుగు సంవత్సరాల గడువు ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీని విడిచి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి మొగ్గు చూపుతున్న ప్రతి ఒక్క నాయకుడికి మేము హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ కూడా, అలాగే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలే కాకుండా మొన్న ముఖ్యమంత్రి బుజ్జగించింది ఢిల్లీకి తీసుకుపోయి ఎవరైతే ఇంద్రకరణ్ రెడ్డి గారు ఉన్నారో, అలాగే మాజీ ఎమ్మెల్యే ఇంకొకరిని ముఖ్యమంత్రి ప్రతి నాయకులని వెనక్కి మళ్ళీ తిరిగి పార్టీలో పిలుచుకోవడానికి ఈ పని నిమిత్తమే నిమిత్తమై ఉన్నాడు తప్ప ప్రజల పనులన్నీ గాలికిడిచేసిండు అనమాట. ప్రజలను మోసం చేయడం కానీ, ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై దొంగ హామీలు ఏదైతే కాంగ్రెస్ కానివ్వండి, మొత్తం సెలబ్రిటీల లాగా కేంద్రం నుంచి రాహుల్ గాంధీ కానివ్వండి, సోనియా గాంధీతో పెట్టి రెండు వేలున్న కేసీఆర్ గారు రెండు వేలు పింఛన్ చేస్తాం, మేము నాలుగు వేలు చేస్తామని, మేము లక్ష రూపాయలు ఇస్తే లక్షకి తులం బంగారం యాడ్ చేసిస్తామని చెప్పి, మహిళలకు రెండు వేలన్నర అకౌంట్లు వేస్తామని చెప్పి, రెండు రెండు వందల యూనిట్లు విద్యుత్ ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ గతంలో యాభై సంవత్సరాలు పాలించిన ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వలేకపోయిందని కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
స్టేషన్ ఘన్పూర్కి ఉప ఎన్నిక వస్తే ఎవరు గెలుస్తారు అక్కడ?
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఘన్పూరే కాదు, ఇంకా మిగిలిన తొమ్మిది నియోజకవర్గాలలో కూడా మార్పులు జరిగిన ఎమ్మెల్యేలు కూడా వారు కూడా త్వరలో మాజీ ఎమ్మెల్యేలు అవుతారు. ఖచ్చితంగా అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ జెండానే ఖచ్చితంగా ఎగురుతుంది. రాను రానున్న స్థానిక సంస్థ ఎన్నికలు కానివ్వండి, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వివిధ కార్పొరేటర్లు కానివ్వండి, జిహెచ్ఎంసీ పరంగా ఏ ఎన్నిక జరిగినా కూడా ఖచ్చితంగా ఇది ఒక గాలి వీస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. బీఆర్ఎస్ వేవ్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మరొకసారి తిరిగి గులాబీ జెండా ఎగురుతుంది. ఎందుకంటే తెలంగాణకి రక్షణ కవచమే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి కూడా ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. అందుకే పార్టీలో తిరిగి మళ్ళీ చేరిక అవుతున్నారు.
కాంగ్రెస్ మీద ఎందుకు అంత విరక్తి ప్రజలకి?
అది యాభై ఏళ్ళుగా పరిపాలన చూసిరు, పదేళ్ళు మా పాలన కూడా చూసిరు, ఒకసారి మమ్మల్ని కూడా ప్రతిపక్ష హోదాలకు ఉంచిరు, ఇప్పుడు కాంగ్రెస్ పాలన చూస్తున్నారు. యాభై ఏళ్ళు సాధించలేంది ఇప్పుడేం సాధిస్తారు? ఏదో కొత్త మురుపం, అది చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యిండు, ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పి అవకాశం ఇస్తే ఈరోజు కేవలం సంవత్సర కాలంలో నాకు తెలిసి దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రికి కూడా ఇంత వ్యతిరేకత రాలేదు. అది రేవంత్ రెడ్డికే సాధ్యం. ఇది గిన్నిస్ బుక్ రికార్డులో కూడా రేవంత్ రెడ్డి పేరును చేర్చాలని కూడా మేము భావిస్తున్నాం.
ఏంటి సార్ స్టేషన్ ఘన్పూర్లో ఎట్లా ఉంది పరిస్థితి? ఆ, ఎందుకు ఇవాళ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్లో చేరారు?
ఈరోజు స్టేషన్ గణపురంలో అగ్నిగోళమై మండేటువంటి పరిస్థితి. ఎందుకు అగ్నిగోళమై మండే పరిస్థితి అంటే, అతను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి తన బిడ్డకు రాజకీయ భవిష్యత్తు కోసం ఎంపీ టికెట్ ఇచ్చుకొని ఈరోజు అభివృద్ధి పేరిట వస్తున్నటువంటి మూర్ఖత్వపు ఆలోచనతో వస్తున్నాడు కాబట్టి అతనికి వ్యతిరేకంగా ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరుగుతుంది.
ఎట్లా ఉంది స్టేషన్ ఘన్పూర్లో పరిస్థితి ఎట్లా ఉంది? మీరు ఎందుకు కడియం శ్రీహరి మీద కోపం పెంచుకున్నారు? ఆయన ఏమైనా తప్పు చేశాడా, లేకపోతే అభివృద్ధికి దూరంగా ఉన్నాడా, లేకపోతే ఏంటండి?
వాస్తవంగా కడియం శ్రీహరి మీద కోపం ఏం లేదు. కడియం శ్రీహరి చాలా మంచోడు, చాలా గొప్ప వ్యక్తి, నీతి నిజాయితీ గల వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి, మాట తప్పితే మడమ తిప్పనటువంటి వ్యక్తి కడియం శ్రీహరి. కానీ మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పోయి రాజీనామా ఎందుకు చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. నీతి నిజాయితీ గల వ్యక్తి అయ్యేది ఉంటే రాజీనామా చేయి. నీతి నిజాయితీ లేదు, నేను నీతి నిజాయితీ కట్టుబడి ఉన్నాను అనేటువంటి కోణంలో నువ్వు పోయినావు కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ వైపు చూసేటువంటి పరిస్థితి.
ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో మంత్రి పదవి కూడా ఇస్తామని చెప్తున్నారు, డెవలప్మెంట్ దిశగా ముందుకు తీసుకెళ్తా అని చెప్పేసి ఆయన చెప్తున్నారు మీ నియోజకవర్గాన్ని. మరి అదంతా వదిలేసి మీరు మళ్ళీ ఉప ఎన్నిక అని చెప్తున్నారు, మళ్ళీ ఎన్నిక రావాలని చెప్తున్నారు, ఎందుకు ఇదంతా?
వాస్తవంగా అతను ఎన్టీ రామారావు పీరియడ్లో మంత్రి, చంద్రబాబు నాయుడు పీరియడ్లో మంత్రి, కేసీఆర్ గారు పీరియడ్లో మంత్రి. మరి మూడు టర్ములో చేయండి, ఇప్పుడు నువ్వు ఏం అభివృద్ధి చేస్తావు? నువ్వు మంత్రివి కదా మూడు టర్ములు, అప్పుడు ఏం అభివృద్ధి చేయలేదు అన్నట్టే కదా, నీకు నువ్వు ఒప్పుకుంటున్నావు కదా. మరి ఇప్పుడు నువ్వు చేసేదాని నమ్మకం ఏంది? కాబట్టే ఈరోజు నీ మీద నమ్మకం లేదు కాబట్టే మేము కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది.
అంటే మీలాంటి నాయకులను ఆయన పక్కన పెట్టారు కాబట్టి మీరు ఇందులో వచ్చారు అంటే ఏం చెప్తారు?
అది శుద్ధ అబద్ధం. ఎందుకంటే పార్టీకి మేము మోసం చేసినాం, మేము మోసం చేయలే. మమ్మల్ని పక్కా పెట్టాల్సినటువంటి అవసరం నీకు లేదు. అది జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ, అందులో నువ్వు సముద్రంలో నీటి బిందువు అంత కాదు. నువ్వు మాకు పక్క పెట్టాల్సిన అవసరం లేదు. నువ్వు మాకు ఓటేయవు, మేము ప్రజలం మీకు ఓటేస్తున్నాం. అస్త్రాయుధం మా దగ్గర ఉంది కాబట్టి మేము రేపు పోయే ఉప ఎన్నికలో ఆ అస్త్రాయుధం చూపెట్టి రేపు నీ గెలిపేందో ఓటమేందో చూపేయడం కోసమే మేము ఈరోజు పార్టీలోకి రావడం జరిగింది.
ఓకే, అంటే అలాంటప్పుడు మరి ఎందుకు కడియం శ్రీహరికి ఓటు వేయడం, ఎందుకు గెలిపించారు, ఎందుకు అసెంబ్లీకి పంపించారు అంటే ఏం చెప్తారు?
ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి, station ghanpur ఉద్యమానికి కోట కాబట్టి, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఉన్నది కాబట్టి ఆ రోజు గెలిపేయడం జరిగింది. ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ పోయినావు కాబట్టి నేను గెలిపించే పరిస్థితి ఏం లేదు. ఎందుకంటే ఈరోజు నువ్వు ఎనిమిది వందల కోట్ల రూపాయల నియోజకవర్గ అభివృద్ధి కోసం తెచ్చినట్టున్నావు. ఎనిమిది వందల కోట్లలో నువ్వు నియోజకవర్గానికి ఇచ్చినటువంటి కొత్త జీవోలు ఒకటి చూపెట్టాలని చెప్పేసి నేను మీ పక్షాన్ని నేను కోరుతున్నాను. ఎందుకంటే గతంలో కేటీ రామారావు గారు వేలేరు మండలంలో ప్రోగ్రాం పెట్టినప్పుడు ఎలక్షన్ల ముందు దాదాపు నూట నాలుగు కోట్లతోటి ఎగువ ప్రాంతాన్ని ఉన్నటువంటి పైప్ లైన్ కోసం నూట నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది. station ghanpur మున్సిపాలిటీ అప్లై చేయడం జరిగింది. స్టేషన్ ఘన్పూర్లో వెయ్యి పడకల హాస్పిటల్ అప్లై చేయడం జరిగింది. ఇప్పుడు నువ్వు తెచ్చింది ఏదో ఒక జీవో చూపెట్టు.
ఓకే, ఇప్పుడు ఉప ఎన్నిక వస్తే ఎవరిని గెలిపిస్తారు?
బీఆర్ఎస్ పార్టీ జెండాను గెలిపిస్తాం, గులాబీ జెండాను గెలిపించే పరిస్థితి లేదు.
కాంగ్రెస్ని మళ్ళీ గెలిపియారా?
Four twenty already K Revanth Reddy చెప్పాడు, నాలుగు వందల ఇరవై హామీలు నేను అమలు చేయడం కోసం సిద్ధపడుతున్నా, మీరు మమ్మల్ని గెలిపియండి అన్నాడు. రేవంత్ రెడ్డి అన్న మాట ఏంది? ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై అనేది ఫోర్ ట్వంటీ, నేను ఫోర్ ట్వంటీ పథకాలు పెడుతున్నా, నన్ను గెలిపేద్దని చెప్పిండు. కానీ ప్రజలు అర్థం చేసుకోలేక ఓటేసే పరిస్థితి చేయడం జరిగింది.
ఇప్పుడు ఎట్లా ఉంది ఆ, ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా రైతు బంధు, రుణమాఫీ, ఆ, తులం బంగారము ఎట్లా ఉంది? వచ్చినాయి పథకాలు?
అన్ని గోదట్లా కలిసినాయి, ఏమీ లేదు. ఈరోజు తులం బంగారం లేదు, రెండు వేల ఐదు వందలు లేదు, మహిళలకు స్కూటర్ లేదు, పెన్షన్ లేవు, నాలుగు వందల పెన్షన్ అని చెప్పిండు, ఇప్పటివరకు పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. దాదాపు ఉన్నటువంటి సంక్షేమ పనులలో ఏమి ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు, ఏమి ఇవ్వడం కూడా లేదు,
ఓకే, ఇంకోసారి నమ్ముతారా?
ఇక నమ్మాల్సిన అవసరం కూడా లేదు.
మార్పు బాగుందా?
ఏం మార్పు, దాదాపు ఇది చెంపపెట్టలాగానే అయిపోయింది మాకు. మేము మళ్ళీ మార్పు పొందాలంటే మా ప్రాంతాన్ని మేము గెలిపించుకోవాలి, మా ప్రాంత అభివృద్ధి మేము చెందాలంటే బీఆర్ఎస్ జెండా గెలవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఎవరి పాలన బాగుందా? కాంగ్రెస్ పాలన బాగుందా లేకపోతే కేసీఆర్ పాలన బాగుందా?
కేసీఆర్ గారి పాలన, తెలంగాణ బాపు కేసీఆర్ గారి పాలనే బాగుంది.
ఆ, ఎందుకు కేసీఆర్ కా- పాలన బాగుంది, కాంగ్రెస్ పాలన ఎందుకు బాగాలేదు?
సంక్షేమ ఫలాల్లో మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి సంక్షేమ ఫలం ఏదైతుందో అది ప్రజలకు అందించినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి కేసీఆర్. ఈ రోజు నువ్వు ఎనిమిది అమలు అని చెప్పి పెట్టావు, ఎనిమిదిట్లో ఒక్కటి కూడా అమలు లేని పరిస్థితి. ఫ్రీ బస్సు పెడితే పాప ఆడోళ్ళు కొట్టుకుంటారు, ఈ బస్సు ఎందుకు పెడతాను అని చెప్పేసి లొల్లు పెట్టుకునే పరిస్థితి నీ పాలన. అదే కేసీఆర్ పాలనలో అడగకుండానే అన్నం పెట్టినటువంటి వ్యక్తి కేసీఆర్.
ఓకే, ఇప్పుడు ఆ, ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా?
ఒక్కటి కూడా రాలే ఇప్పటి వరకు, రాలేదు.
ఏం రాలేదా? మీ నియోజకవర్గానికి రాలేదా?
నియోజకవర్గం టోటల్ వరంగల్, ఉమ్మడి వరంగల్లో ఒక్కటి కూడా ఇప్పటి వరకు శంకుస్థాపన జరగలేదు.
ఓకే, ఎట్లా వరంగల్ ఎంపీ ఏం చేస్తలేరా? కేంద్రం నుంచి నిధులు ఆయన తీసు తీసుకురావట్లేదా? కడియం
కేంద్ర నిధులు అనేది ఇప్పటి వరకైతే ఏం రాలేదు. పేపర్ల మీదనే స్టేట్మెంట్లు తప్ప శంకుస్థాపన మాత్రం ఇప్పటి వరకు జరగలేదు.
ఎందుకు తిడుతురు రేవంత్ రెడ్డిని ప్రజలు? ఎందుకు తిడుతురు ఆయనని?
రేవంత్ రెడ్డి మొన్న మొన్న ఒక మహబూబ్నగర్లో ఒక మీటింగ్ పెట్టాడు, పన్నెండు మంది పార్లమెంటు సభ్యులతోటి ముఖ్యమంత్రి అయినాడు. ఇక మరి పిచ్చోడం మంచడం మాకు తెలియదు, అందుకే ప్రజలు తిడతారు. పార్లమెంటు తోటి ఎవరైనా ముఖ్యమంత్రి అవుతారా? అసెంబ్లీ ఎమ్మెల్యేలతోటి ముఖ్యమంత్రి అవుతారు. కానీ ఆయన పన్నెండు మంది పార్లమెంట్లో, ఆయన ఒక గెలిచిందే ఎనిమిది పార్లమెంటు, మరి పన్నెండు పార్లమెంట్లు ఎక్కడి నుంచి వచ్చినా మాకు అర్థం కాదు. అంటే ఒక బాధాప్త ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఒక అధికార హోదాలో పన్నెండు మంది పార్లమెంటు తోటి నేను ప్రభుత్వాన్ని నడిపిస్తాను, హైదరాబాద్లో ముఖ్యమంత్రి అయినంటే ఎంత మంచి పిచ్చోడో మంచోడో మనం అర్థం చేసుకోవాలి.